నిండు నూరేండ్ల ముసలమ్మ నిజమే చెప్పింది. ఆర్పజాలని మంటతో, ఆత్మల భారముతో కడవరి ఉజ్జీవం కోసం కనిపెట్టుచున్న క్రైస్తవ లోకానికి స్వాగతం. ఎటువైపు చూసినా ఎడారి బ్రతుకులు, దిగజారిన జీవితాలు, చతికిలబడిన సంఘాలు, ఎక్కడ చూసినా ఎండిన ఎముకలు, దహనాలు, దౌర్జన్యాలు. సత్యాన్ని సమాధి చేయాలని కంకణం కట్టుకున్న కసాయి మూకలు, మాటువేసి కాటు వేయాలని గీతలు గీస్తూ రాతలు రాస్తూ రాజ్యాంగాన్నే మార్చాలని ఉవ్విళ్ళు ఊరుచున్నారు ఉన్మాదులు. కర్రలతో దాడి చేస్తూ కయ్యానికి కాలు దువ్వుచున్నారు. దేశం కోసం ధర్మం కోసం అంటూ ధర్మమునే పాటించని ధర్మ విరోధులు. ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడు చూడని విధంగా మనుషుల మధ్య విద్వేషాన్ని, విషాన్ని నింపుచు దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ పేదల కడుపు కొట్టి పెద్దలకు సద్దులు కట్టి పరాయి దేశానికి సాగనంపుచున్నారు. ఇది ధర్మమా, దౌర్జన్యమా? ఎండిన నేల నీటి కోసం ఎదురుచూస్తుంది. బీడు భూములు బిక్కుబిక్కుమంటూ దున్నవాడి కోసం ఎదురుచూస్తున్నది. బగబగ ఎండలు మండుచున్నది. పచ్చని గడ్డి వాడిపోతున్నది. పనివాడు నిరాశతో పనిముట్లు పక్కన పెట్టి పారిపోతున్నాడు. సమాచారం అందించే సైనికులు చెల్లా చెదురై వారి బలాన్ని కోల్పోతున్నారు. లేడి పిల్లలు నీటి కోసం పరిగెత్తి పరిగెత్తి సొమ్మసిల్లి పడిపోయాయి. లేగదూడ తల్లిపాల కోసం తల్లడిల్లుచున్నది. గాయకుల గొంతు మూగబోయింది. సంగీతకారుల నిశ్శబ్దం. వారి సితారలు, వీణెలు నిరవంజి చెట్లకు తగిలించారు. పిల్లలు ఆకలి మంటతో అవ్వా బుక్కెడు బువ్వ అంటూ ఎండిపోయిన గొంతుతో అడుగుచున్నారు. తల్లి ఇలా అంది, తొట్టులో పట్టెడు పిండి, బుడ్డులో కొంచెం నూనె, ఎవరికేమి పెట్టాలి, మనకు సావే శరణ్యం అంటూ గుప్పెడు కన్నీళ్లు గుండెలో దాచుకొని ఎక్కి కేడ్చింది ఆ తల్లి. ఎండమావులు దాహమును తీర్చలేవు కదా. ఎండదెబ్బకి తట్టుకోలేక తలదాచుకోవాలని తల్లి బిడ్డలు ఆ గుడిసెలోనికి ముసలి తల్లి దగ్గరకు వచ్చారు. కళ్ళు కనబడని ఆ ముసలి తల్లి, నా బిడ్డలారా, బయట ఏమైంది అని అడిగింది. విపరీతమైన ఎండ, ఉక్కపోత, వడగాల్పులు అని దుఃఖస్వరముతో చెప్పారు. ముసలమ్మ వారికి నయోమి, రూతు గురించి చెప్పింది. అబ్రహాము, శారా ఎడారి ప్రయాణంలో నీటి ఊటలను చూడగలిగారు. దేవుడు సుఖదుఖములను జత చేశాడు. తుపాను కొద్ది కాలమే అని చెప్పి నిరుత్సాహాన్ని అధిగమించండి అని మళ్ళీ మళ్ళీ చెప్పింది. ఆకాశమందున్న దేవునికి మొరపెట్టండి.
పితరుల దేవుడు కడవరి వర్షంను కురిపిస్తాడు అంది. వర్షం వచ్చే ముందు ఎండలు మెండుగా ఉంటాయని ఇది ఒక సూచన అని చెప్పింది. సంఘం మీదికి హింస రాబోతున్నప్పుడు ఆకాశం తెరబడుతుందని, దేవుడు తానే జోక్యం చేసుకుంటాడని అనుభవ సాక్ష్యం చెప్పింది నిండు నూరేండ్ల ఆ ముసలి తల్లి. అంతలోని ఆకాశమేఘం అరివిల్లులా చిరుజల్లులై కురవాలని చూస్తూ ఇలా అంది, పనివారెక్కడా? కడవరి వర్షం కోసం కనిపెట్టుచున్న వారెక్కడా? అంతే, అకస్మాత్తుగా ఇంతలో పరిశుద్ధాత్ముడు గాలి వంటి శబ్దంతో, అగ్ని వంటి ఆకారంతో, మంచు వలె తెల్లగా చల్లగా చిటపట చినుకుల వర్షం నిరాశలో ఉన్న వారిని, నిర్జీవమైన వాటిని, ఆరిన నేలను, ఎండిన ఎముకలను తాకుచూ తడుపుచూ ఉల్లాసాన్ని నింపుచూ ఉజ్జీవాన్ని రగిలించారు. ఆశగల వారిపై ఆత్మవర్షం, కర్షకులపై, కాపరులపై, క్రైస్తవ సమాజంపై కడవరి వర్షం రానే వచ్చింది. ఇదే మరొక ఉజ్జీవం. చిత్రహింసలు చినుకులుగా మారాయి, కన్నీళ్లు నాట్యముగా మారాయి, నిందలు నీరై ప్రవహించాయి. వారు పొందిన దెబ్బలు జడివానగా మారింది. క్రీస్తు కోసం పడిన ప్రయాసం, చేసిన త్యాగం ఎప్పటికీ వృధా కాదు. సాగిపో సంగమా, సాగిపో. Samuel Gasikanti.